ఈ వక్ఫ్ ఆగడాలు అయితే రోజు రోజు కంటిన్యూ అవుతున్నాయి. ఇప్పుడు కాదు, ఒక ఎన్నో రోజుల నుంచి ఇట్లా ఇల్లీగల్గా ఆక్యుపై చేస్తూ వాళ్ళు మళ్ళీ అన్ని ప్రాపర్టీస్ను స్వాధీనం చేసుకుంటున్నారు. వాళ్ళవి కాకుండా వాళ్ళు వక్ఫ్ పేరుతో దందాలు చేస్తున్నారు. మనకు 57 ఎకరాల ల్యాండ్ను మనకు గుజరాత్ ప్రభుత్వం అయితే స్వాధీనం చేసుకునే సోమనాథ్ ఏరియాలో 500 ఏళ్ల కాలం నాటి illegal dargah, illegal mosque demolished using bulldozer by government, Gujarat government. 500 ఏళ్ళ నాటి మసీదు మరియు మాస్క్ను వచ్చేసి మొత్తం గవర్నమెంట్ డిమాలిష్ చేసి ఆక్యుపై చేసుకోవడం జరిగింది. ఇట్లా అంటే ఎప్పుడో 500 ఏళ్ల క్రితమే గవర్నమెంట్ ప్లేస్ని వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారు. దాన్ని ఇప్పుడు గవర్నమెంట్ ఫ్రీ చేసింది. ఇట్లా వక్ఫ్ బోర్డ్ అయితే అన్ని ప్రాపర్టీని మనం వాళ్ళు లాగేసుకుంటున్నారు. కొన్ని కొన్ని గవర్నమెంట్లు అయితే ఇప్పుడు మళ్ళీ ఆ ప్రాపర్టీని ఎక్కడి అని చెప్పేసి వాళ్ళు ఎంక్వైరీ చేసి మళ్ళీ క్లెయిమ్ గవర్నమెంట్ అయితే క్లెయిమ్ చేసుకుంటుంది. ఇట్లాంటి వక్ఫ్పై మనం అయితే ప్రతి ఒక్కరు పోరాడాల్సిందే, లేకపోతే చాలా నష్టపోవాల్సి వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. పక్కా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.